Hi friends, welcome back to our channel Preethi Vadla. Good morning అందరికీ, హ్యాపీ diwali ముందుగా అందరికీ. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఈరోజు diwali కదా, అయితే నిన్న మొత్తము ఇల్లు కడగడం అయితే కుదరలేదు. ఇప్పుడైతే పొద్దు పొద్దున్న లేచి నెత్తికో పని చేస్తున్నారు. అందరు ఏమేం పని చేస్తున్నారో చూపిస్తాను చూడండి. నేనైతే ఇప్పుడే లేచిన, ఒకసారి చూపిస్తా చూడండి. అక్క, పొద్దు పొద్దున ఏం పని చేస్తారు మీరు? ఆడుకుంటున్నారు. ఇక మా డాడీ మొత్తం ఇల్లంతా పైప్ పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. ఇగో ఈమెనేమో మాఫ్ పెడుతుంది, మళ్ళీ మా అక్కనేమో ఇగో వైపర్ తోటి మొత్తం కొట్టేస్తుంది. ఈమె బయట మొత్తం మెట్ల మీకెళ్ళి బయట అంతా మా పెద్దమ్మ కడుక్కొస్తుంది. వీళ్ళేమో ఇంట్లో పని చేస్తున్నారు, నేనేమో లేచి వీడియో తీస్తున్నా. ఇంకా ఇదంతా క్లీన్ చేసిర్రు. బయట ముగ్గేసిరా, కలర్ చల్లిరా మరి? ఇగో పిల్లలందరూ ఇక్కడ కూర్చున్నారు. గుడ్ మార్నింగ్ పిల్లలు, Happy Diwali.
Good morning. Thank you.
ఇగో ముగ్గు, ఈ ముగ్గు చూస్తే మా అక్కనే వేసింది, మా అక్కదే ఈ ముగ్గు. అక్కడ షాప్ ముందు కూడా వేసినాం కానీ పోయింది వాటర్కి. ఇప్పుడు పొద్దు పొద్దున్న అయితే ఈ పనులన్నీ అవుతా ఉన్నాయి. నెక్స్ట్ ఏం చేస్తామో చూస్తూ ఉండండి. ఇప్పుడు ఇల్లు సెట్టర్కి, షాప్ సెట్టర్కి అయితే మామిడి కొమ్మలు గుచ్చుతున్నారు. మామిడి కొమ్మల దండన ఏమంటారు, గుచ్చుతున్నారు మమ్మీ డాడీ.
తోరణం, మామిడి తోరణం అంటారు.
మామిడి తోరణమా? మామిడి తోరణం. మా పెద్దమ్మనేమో మొత్తం ఈ గుమ్మాలకన్నీ మామిడి కొమ్మలు పెట్టింది. ఏం చేస్తున్నావు పెద్దమ్మ?
మామిడి తోరణాలు.
మామిడి తోరణాల గేటుకు కుచ్చుతుంది. పెద్ద గుమ్మానికి కూడా గుచ్చింది. పూలదండలు కూడా కట్టినాక చూపిస్తాం. అంతేనా?
అంతే.
అంతేనా? హాయ్ ఫ్రెండ్స్ అన్
అంతే. Hi friends. ఎంతసేపు ఆగే.
బాగుంది కదా మిల్కి, చూపరు
నువ్వే కట్టుకోమన్నావు కండి.
ఎర్రగా అవుతుంది జరసేపు.
చూపరా?
సూపర్ ఉంది మైదాకు.
ఓకే,
సూపర్ ఉంది మరి నాకు.
దీపావళికి పెట్టుకున్నామండి.
దీపావళికి పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఇదైతే మధ్యాహ్నము. మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ చేసేసిర్రు అందరూ. తర్వాత ఇక మైదాకు నేను పెట్టుకోలేను అని చెప్పి మా పిల్లలందరూ తిడుతురు కాబట్టి ఇక నేను కూడా మా మమ్మీతోటి మైదాకు పెట్టించుకుంటున్నా. ఫస్ట్ ఒక చేతికే పెట్టించుకుందాం అనుకున్నా కానీ ఇక మళ్ళీ ఊరికి ఇంకో చేతికి ఎందుకు బుజ్జి పెట్టించుకుంటే కాదా అని చెప్పి మా పెద్దమ్మ కూడా ఇంక అందరు అంటే సరేలేమ్మా పెట్టుండి ఇక అంటే ఇక రెండు చేతులకు అయితే పెట్టించుకుంటున్నాను. మా మ్యాగీకి అయితే పాపం పిల్లలందరూ కాళ్ళకు పెట్టుకుర్రు. మా మ్యాగీ లేస్తే ఏడుస్తుంది అని చెప్పేసి ఆమెకు కూడా ఇంకా పండుకుని ఉండే. ఇక మళ్ళీ లేచినాక పెట్టుకున్నా కానీ ఒక 10 నిమిషాలు కూడా ఉంచుకోదు, కడిగేమని తలుగుతుంది. అందుకే పండుకుంది కదా ఇదే మంచి ఛాన్స్ అని చెప్పి పెట్టిర్రు. తర్వాత ఇక మేము అందరం అయితే పూజ చేయడానికి కోసము సాయంత్రం అయింది కాబట్టి రెడీ అయిపోయినాము. మా అక్కనైతే ఇక్కడ పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసి పెడుతుంది. ఇంటికి పెద్ద బిడ్డ కాబట్టి మా అక్కతో అయితే అన్నీ చేపిస్తున్నాము. మా అక్కకి ఇట్లాంటి పూజలు చేయడం ఇష్టము, ఎందుకంటే ఆమెకు అన్నీ చేస్తూనే ఉంటుంది కాబట్టి. నాకైతే ఇట్లాంటివి రావు, నేర్చుకుందామని చెప్పి అక్క పక్కనే కూర్చొని అన్నీ చూస్తున్నాను అన్నమాట. ఇక మా అక్కనైతే అన్నీ పెట్టేసి మంచిగా పూజ చేసి హారతి అయితే ఇస్తుంది. తర్వాత ఇట్లా అరటి పండు ఉంటుంది కదా, దీపాలు వెలిగిస్తారు, ఏమంటారు నాకైతే కరెక్ట్గా అయితే తెలీదు. అందరం కలిసి అయితే అది మంగళహారతి ఇచ్చుకుంటూ అయితే పాటలు పాడదామంటే మాకు ఎవరికి పాటలు రావు కాబట్టి ఫోన్లో పెట్టుకొని అయితే వచ్చిన వచ్చిన కొన్ని కొన్ని ఇట్లా అనుకుంటూ అయితే పాటలు అయితే వాడేసినాం అన్నమాట. ఇక వాడిన తర్వాత మా పిల్లలందరూ పటాకాయలు కాలుద్దాం కాలుద్దాం అంటే సరే అని చెప్పి ఇక పిల్లల్ని అయితే బయటికి తీసుకొని పోయి పటాకులు అయితే కాల్పించిన.
Happy Diwali.
Happy Diwali.
బాబు నాకు అంటే.
పక్కన వాడు అట్లనే నించో. మా అక్క, మా ఆయన, మా పిల్లలు చూసిర్రు కదా ఎంతగానో ఎంజాయ్ చేస్తున్నారు, అస్సలు ఆగుతలేరు. తిందురు రండి అంటే కూడా వస్తలేరు ఇంట్లోకు, ఒకటే టపాసులు పేలుస్తుర్రు. నేను ఆ సౌండ్కి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాను. నాకు దీపావళి పండుగ అంటే చాలా భయము, ఎందుకంటే నేను చిన్న ఉన్నప్పుడు ఒకసారి సుర్సురు బత్తి కాలుస్తుంటే చేయి కాలింది, ఇప్పటి వరకు మళ్ళీ కాలవలేదు. లాస్ట్ ఇయర్ మా ఆయన వీడియో కోసం ఇట్లా కాల్చినట్టు చేతుదా అంటే అప్పుడు ఏదో భయంగా పట్టుకొని అయితే ఒక్క బత్తి అయితే కాల్చిన. మళ్ళీ ఇప్పుడైతే ఎంత బ్రతిమలానే నా వల్ల కాదు, మీరు కాల్చుకోండి, మీరు ఎంజాయ్ చేసుకోండి అని నేనైతే లోపల పోయి ఆ సౌండ్లో కూడా భయపడుకుంటూనే కూర్చున్నా. అమ్మ ఎప్పుడు చీకటి అవుతుందిరా నాయన, ఎప్పుడు వండుకుంటారు అందరు, ఈ సౌండ్ ఎప్పుడు పోతుంది అని చెప్పి అట్లుంటుంది ఫ్రెండ్స్ మరి నాతోటి. ఇక వీడియో అయితే ఎండ్ చేద్దామని అనుకుంటున్నాను. జర నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకొని ఉంటాను. Bye bye.